ప్రభుత్వ పాఠశాలల్లో కార్పొరేట్ స్థాయి విద్య అందజేస్తున్నామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. గురువారం vemulawada మహాత్మా జ్యోతిబా పూలే బాలికల పాఠశాల కళాశాలలో ఆన్లైన్ డిజిటల్ ఎడ్యుకేషన్ను ప్రభుత్వ విప్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎంతో ముందు చూపుతో విద్యాశాఖను తన వద్ద ఉంచుకొని బడుగు బలహీన వర్గాల పిల్లలందరికీ కూడా మంచి విద్యను అందించాలనే ఉద్దేశంతో అనేక వినూత్న కార్యక్రమాలతో నూతన ఒరవడితో ముందుకు వెళ్తున్నారని, దీనిలో భాగంగా మహిళా శిశు సంక్షేమ శాఖ సహకారంతో జిల్లాలోని అన్ని పాఠశాలలో ఆన్లైన్ క్లాసులు ప్రారంభించడం శుభ పరిణామమని పేర్కొన్నారు. ఆన్లైన్ శిక్షణా తరగతుల కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసి వాటిని ప్రారంభించి వాటి యొక్క ఆవశ్యకతను విద్యార్థులకు అవగాహన కల్పించాలని సూచించారు. ముఖ్యమంత్రి విద్యార్థుల కోసం నాణ్యమైన భోజనంతో పాటు నాణ్యమైన విద్యను అందించాలని Young India integrated schools, skill university లాంటి కార్యక్రమాలు చేపడుతున్నారని వివరించారు. ప్రతిరోజు ఈ పాఠ్యాంశాలను విద్యార్థులకు చేరేలా ఉపాధ్యాయులు అంకితభావంతో కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కళాశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారులు, కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
We call.
కార్పొరేట్ స్థాయిలో విద్యను అందించడం కోసం గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు వచ్చేసి.
అందించే క్రమంలో ఫార్టీ పర్సెంట్ డైట్ ఛార్జీలు పెంచిన క్రమం, రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జీలు పెంచిన సందర్భం, విద్యా విధానంలో మార్పులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకొస్తున్నటువంటి వైనాన్ని మనం అనేక సందర్భాల్లో కూడా మనం మాట్లాడుకున్నాం. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలు కూడా ఉన్నతమైన చదువులకు వెళ్ళడానికి అవకాశాలు ప్రభుత్వ పక్షాన్ని కల్పించాలి. గురుకులాల చదివేటువంటి పిల్లలు కూడా సమ సొమ సొంత బిడ్డల్లాగా చూసుకోవాలని చెప్పని ఈరోజు చక్కటి మార్పులు తీసుకుని వచ్చి ఉదయం బ్రేక్ఫాస్ట్లో, మధ్యాహ్నం భోజనంలో, ఈవినింగ్ స్నాక్స్లో, రాత్రి డిన్నర్లో ఏంటి అనేది ముందే చెప్పేటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తూ నాణ్యమైన విద్యతో పాటు నాణ్యమైన భోజనం కూడా అందించేటువంటి పరిస్థితిని మనం ఈ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారి సర్కార్ మీకు ఇచ్చినటువంటి మీరు చూశారు. తర్వాత విద్యా విధానంలో కూడా అనేక మార్పులు వస్తున్నాయి. విద్యా విధానంలో అనేక మార్పులు. ఈరోజు స్పోర్ట్స్ యూనివర్సిటీ తీసుకొని వచ్చి ఒలింపిక్స్లో మన ప్రాంతం నుంచి కూడా బంగారు పతకం విద్యాశాఖను ఎవరికి వారి దగ్గర పెట్టుకున్నాడు. ఎందుకు విద్యాశాఖలో మార్పులు తీసుకురావాలని చెప్పాలి. స్పోర్ట్స్ యూనివర్సిటీ కాకుండా స్కిల్ యూనివర్సిటీ తీసుకొని వచ్చింది. గతంలో ఎనభై దశకంలో నేను ఎనభై ఒకటి ఎనభై రెండు ఎస్ఎస్సి ఆ సమయంలో ఐటీఐలో సీట్లు వచ్చిందంటే అందరికీ ఉద్యోగాలు వచ్చింది. అలాంటి ఐటీఐలు పరిస్థితి బాగలేదని అడ్వాన్స్ టెక్నాలజీ మారుతుంది కాబట్టి అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ అని పేరు మార్చి ఏటీసీలు తీసుకొచ్చారు. ఒక్కోదాన్ని నలభై రెండు కోట్లు, నలభై ఆరు కోట్లు, అది కూడా మన నియోజకవర్గం కూడా వచ్చింది అయినా రుద్రంగిలో. అదేవిధంగా యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కూడా పెట్టారు. రెండు వందల కోట్లు, అర్థమవుతుందా? ఒక్క స్కూలు ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల నిర్మాణం జరగాలి, దానికి రెండు వందల కోట్ల రూపాయలు ఈరోజు నిధులు పెట్టి అది కూడా మనం ఏనాడుకు ఒకటి మంజూరైంది పేదల కోసం. అర్థమవుతుందా? అంటే మైనార్టీ పేద పిల్లలు సైతం యంగ్ ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళలో అంతర్జాతీయ ప్రమాణాలతో కూడుకున్నటువంటి విద్యను చదువుకోవాలని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయంలో భాగంగా మన vemulawada కు రెండు వందల కోట్ల రూపాయల నిధులు మంజూరైన దానికి సంబంధించినటువంటి స్థల సేకరణ కూడా మన vemulawada నుంచి వెళ్ళి రుద్రంగి ప్రధాన రోడ్డుకు ఉండాలని చెప్పంటే ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు ఆదేశాల మేరకు ప్రతి ప్రస్తుతానికి మూడు ప్రాంతాల్లో మధిర, హుజూర్ నగర్, కోడంగల్ ఈ కొత్తగా ఈ మూడు ప్రాంతాల్లో ఈ ఇరవై ఐదు ఎకరాలలో ఏ విధంగా నిర్మించాలని చెప్పని నిర్మాణం జరుగుతుంది. సేమ్ నిర్మాణాలు అన్ని ప్రాంతాలు జరపాలని అంటే పేదలకు చక్కటి చదువు అందాలి, కార్పొరేట్ స్థాయి పిల్లలకు ధీటుగా మన పిల్లలు కూడా ఎదగాలని చెప్పి నిర్ణయం తీసుకోవడంలో భాగంగా మీరు పదో తరగతిలో టెన్ బై టెన్ సాధిస్తే ఓ టీవీలల్లో నారాయణ చైతన్యమేమో మా పిల్లలు మా పిల్లలు టెన్ బై టెన్ అని చెప్పాను. మన గవర్నమెంట్ వచ్చినాక రేవంత్ రెడ్డి గారు మీ పదో తరగతిలో టెన్ బై టెన్ సాధించిన వాళ్ళని రవీంద్ర భారతి తీసుకొని సన్మానం చేసి ఇగో మా ప్రభుత్వ బడిలో చదివిన పిల్లలకు టెన్ బై టెన్ వచ్చింది అని రేవంత్ రెడ్డి గారు చెప్పింది. అంటే మా ప్రభుత్వం ప్రభుత్వంలో చదివే పిల్లలు కూడా ఈరోజు బ్రహ్మాండంగా చదువుతున్నారు చెప్పనేటువంటి ఒక ఫోకస్ కూడా మన తెలంగాణ నుంచి ఇతర దేశాలకు ఇచ్చిన, ఇతర రాష్ట్రానికి ఇచ్చినటువంటి సందర్భం చూసినాం.